అభ్యాసం కూసు విద్య అన్నారు పెద్దలు. అంటే సాధన చేస్తే సాధ్యము కానిదేదీ లేదు అని అన్నారు మన కవులు. అయితే ఈ జీవితంలో మనకి అభ్యాసం ఎంత ముఖ్యమంటే, ఆ అభ్యాసం నిరంతర అభ్యాసం చేయడం వల్ల ఎంత కఠినమైన లక్ష్యాలైనా చాలా సులభంగా నేర్చుకోవచ్చు. దానికి సంబంధించి మనకు ఒక ప్రేరణ ఇచ్చే కథ, అంటే స్ఫూర్తినిచ్చే కథ, అంటే మన చరిత్రలో ఉన్న కథ ఇది. ఇది మనం చెప్పుకుందాం. అనగనగా అంటే పూర్వం గురుకుల ఆశ్రమాలు ఉండేవి. గురువులు ఏంటంటే ఆశ్రమంలో విద్యార్థులు చేర్చుకుని వాళ్ళకు ఉచితంగా పాఠాలు బోధించడమే కాకుండా ఉచిత వసతులు కూడా వాళ్ళే ఏర్పాటు చేసి వాళ్ళ ఖర్చంతా భరించి వీళ్ళని విద్యావేత్తలుగా చేసేవారు. ఆ గురుకుల ఆశ్రమంలో ఆ రకమైన ప్రక్రియ ఉండేది. అలా ఉంటే ఒక ఊర్లో ఒక వ్యవసాయ కుటుంబం ఉంది. తల్లి తండ్రి వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు ఒకే ఒక కొడుకు, వాడి పేరు వ్రజరాజు. వ్రజరాజు 7 ఏళ్ళు వచ్చాయి. 7 ఏళ్ళు వచ్చిన చాలా చురుగ్గా ఉండేవాడు, అన్నిట్లా బాగానే ఉండేవాడు. వీడిని ఏం చేసి ఒక్క కొడుకు కదా, మనలాగా వ్యవసాయం చేయకుండా వీడిని ఏదైనా చదువు చెప్పిస్తే మంచిది అని చెప్పి అనుకున్నాడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా. అనుకున్న తడవుగా ఏంటంటే ఆ వ్రజరాజుని తీసుకుని ఆ గురుకుల ఆశ్రమం గురించి విన్న తర్వాత అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆ గురుగారితో, గురుగారు నాకు ఒక్కగానొక కొడుకు, వీడి పేరు వ్రజరాజు, వీడికి 7 ఏళ్ళు, మీరు తగిన శిక్షణ ఇవ్వండి, కొంచెం శాస్త్రాలు నేర్పి విద్యావేత్తం చేయండి, మా ఇంట్లో ఎవరు విద్యావేత్తలు లేరు, అందువల్ల మీరు కొంచెం నేర్చుకునే వాళ్ళు ఎవరు లేరు, విద్య నేర్చుకునే వాళ్ళు అని బతిమాలాడు. దానికి ఏముందయ్యా, నువ్వు నిర్భ్యంతరంగా వెళ్ళి వాడి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు. ఈ వ్రజరాజు కూడా ఈ గురుకులాశ్రమం మిగిలిన పిల్లలు అన్నీ చూసేసరికి వాడికి ఉత్సాహం వచ్చింది. వాడికి వెంటనే వచ్చేసరికి ఇక్కడ ఆటలు ఆడుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పి. అయితే ఈ గురుకుల ఆశ్రమంలో శిక్షణ ఎలా ఉండేదంటే, ప్రాచీన గురుకుల ఆశ్రమాల్లో కేవలం ఏదో శాస్త్రాల్లో పాఠాలు చెప్పడమే కాకుండా నిత్య జీవితంలో ఉపయోగపడే విషయాలు కూడా వాళ్ళకి బోధిస్తూ ఉండేవారు. అలాగే సేవా తత్పరత, సమాజం పట్ల ఏ రకమైన బాధ్యత ఉంటుంది, ఇలాంటి విషయాలు కూడా ఈ గురువులు అనుభవపూర్వకంగా కూడా నేర్పేవారు. అంటే లౌకికంగా ఎలా ఎదగాలి, లౌకికం ఎలాగా ఉండాలి అనే విషయాలు కూడా కేవలం పాఠాల్లో ఉన్నాయి. ఇప్పుడులాగా ఆర్కిమెడిస్ సూత్రాలు, ఎడిసన్ సూత్రాలు, న్యూటన్ లాలు ఇలాంటివి కాకుండా ఒక పద్ధతిగా విధానంగా వాడి జీవితానికి ఏ రకంగా ఉపయోగపడుతుందో, వాడి జీవితంలో ఒక మంచి వ్యక్తిత్వం ఎలా ఉండాలో అలాంటి విధానంలో బోధనలు నేర్పేవారు. అలాగే అందరికీ ఒకే రకమైన పాఠాలు కాకుండా వాళ్ళ వాళ్ళ యొక్క మనస్తత్వాలు, వాళ్ళ యొక్క ఈక్యూ ఉంటాం కదా, వాటన్నిటిని బట్టి చూసి పరిశీలించి గురువులు ప్రత్యేకంగా వాళ్ళ మీద శ్రద్ధ చూపించేవారు అన్నమాట. దాంతో మంచి విద్యావేత్తలు తయారయ్యేవారు. సరే, ఈ వ్రజరాజుని 7 ఏళ్ల బాలుని వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ గురువు గారికి అప్పచెప్పి మీరు విద్య నేర్పించండి అయ్యా అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడి నుంచి వ్రజరాజు అక్కడ ఉండేవాడు. అక్కడ అన్నీ బాగుండేది వాడికి. ఇంట్లో గురువుగారు చెప్పిన, గురుపత్ని చెప్పినటువంటి ఎక్కడికైనా అడవుల్లోకి వెళ్ళి కట్టెలు తీసుకురావడం, ఏ పనులు చెప్పినా చేయడం, ఆ ఆశ్రమం అంతా తుడవడం, నీళ్లు కల్లాపి చల్లడం, ఇవన్నీ అన్ని పనులు చేసేవాడు. అలాగే పిల్లలతో కలిసి ఆటలాడేవాడు. అయితే వాడికి మటుకు చదువు మటుకు అబ్బలేదు, అబ్బేది కాదు. ఆ గురుకుల ఆశ్రమంలో గురువుగారు ఎంతలాగా బోధించినా కూడా వీడు బుర్రకు ఎక్కించుకునేవాడు కాదు. కనీసం తిరిగి వల్లి వేయడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. సాధన చేయడానికి అస్సలు ఇష్టం లేదు. వాడి జీవితంలో అభ్యాసం అనేది లేదు. విద్యాభ్యాసంలో వచ్చాడే కానీ ఆశ్రమంలో ఉన్నాడు, ఆశ్రమ నివాసిగా ఉన్నాడే తప్ప విద్యాభ్యాసం చేయడం లేదు. వాడికి దేని మీద దృష్టి నిలబట్టలేదు. మనకి రాదులే ఇది ఇది అనుకున్నాడు తప్పితే, నాన్న చెప్పాడు కదా మన ఇంట్లో ఎవరు విద్య నేర్చుకునేవాళ్ళు లేరు, చదువుకునే మళ్ళీ నాకు మటుకు వస్తుందా, మా ఇంట్లో ఎవరికి లేని పూర్వంలో అని చెప్పేసి వాడు అలా అనుకుని సరిపెట్టుకుని అలా వయసు మీరుతోంది. ఒక 3-4 ఏళ్ళు గడిచాయి. అలాగే ఎక్కడ వేసిన గొంగళి అక్కడైనట్టుగా మళ్ళా వాడు ఓనమాల స్టేజ్లోనే దిద్దుకుంటున్నాడు తప్ప ఆ వ్రజరాజు గారిలో ఏ మార్పు లేదు, ఏ చదువు చదవట్లే. పిల్లలంతా చూశారు, వీడితో పాటు ఉన్న వాళ్ళంతా ఆ తరగతులు పెరుగుతున్నారు. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి ఎలా అయితే ఉంటుందో గురుకుల ఆశ్రమంలో కూడా ఒక విధానం ఉంటుంది. ఒక 8 ఏళ్ళ పాటు ఇలా ఈ సంవత్సరం ఇది నేర్పాలి, ఈ సంవత్సరం ఇది నేర్పాలి అని ఏదో ఒక సిలబస్ ఉంటుంది అన్నమాట. అలా చూస్తే వీడు మొదటి సంవత్సరంలోనే ఉంటున్నాడు. ఈ 4 ఏళ్ళు గడిచిపోయినా కూడా వాడితో పాటు చేరిన పిల్లలందరూ కూడా వీడిని చూసి హేళన చేయడం మొదలెట్టాడు, నవ్వడం మొదలెట్టాడు. వీడు ఎందుకు వస్తున్నాడో ఏమిటో, వీడికి అసలు ఏమి ఒక ముక్క కూడా రావట్లేదని పాప ఆ గురువు గారు కూడా బాధపడ్డారు. వీడికి ఎన్నోసార్లు చెప్పి, అరే నువ్వు అలా వినేసి ఈ చెవిని వినేసి ఈ చెవిని వదిలేస్తే కుదరదు, నువ్వు అభ్యాసం చేయాలి, అంటే ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి, సాధన చేస్తే కానీ నీకేమీ రాదని చెప్పినా ఆయన సరే అనేవాడు. కానీ ఈ వ్రజరాజు వీడికి ఏమాత్రం కూడా లేదు. అలా ఇంకో 2 ఏళ్ళు గడిచాయి, ఎక్కడా కూడా వీడిలో మార్పు లేదు. అంటే దగ్గర దగ్గర వీడికి 7 ఏళ్ళప్పుడు చేరితే ఒక సిలబస్ ఈ 8 ఏళ్ల కోర్సు అయిపోయే టైం వచ్చేసింది. వచ్చేసినా కూడా ఇంకొక 2 ఏళ్ళు ఉంది. ఒకరోజు పిలిచాడు వ్రజరాజుని, గురువు పిలిచాడు. మీ నాన్న అమ్మలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, నా దగ్గర ఉండడానికి నాకు ఇబ్బంది లేదు, కానీ వచ్చిన దాంట్లో ఒక్క శాస్త్రం కనీసం నీకు ఇష్టం వచ్చిన ఒక్క శాస్త్రం కొంచెం కూడా ఒక్క ముక్క కూడా నువ్వు నేర్చుకోలేకపోవడం దురదృష్టం. అంటే అలాంటి నేను అంటే నువ్వు సాధన చేయట్లేదు అని కూడా చెప్పినా లేదండి లేదండి అని బుకాయిస్తున్నాడు తప్పితే లేదు. ఇలా 14 ఏళ్ళు వచ్చేసేవాడికి. వచ్చేస్తే ఒకరోజు ఇంకా పిల్లలంతా హేళన చేస్తున్నారు, వీడికి ఏమీ వంట పట్టట్లేదు, వీడేమి సాధన చేయట్లేదు, అభ్యాసం లేదు, ఏమీ లేకపోతే గురువుగారికి కోపం వచ్చింది. అరే వ్రజరాజు, నీకు ఇంకా చదువు రాదు, ఇప్పటిదాకా చూశాను, నిన్ను నేర్పి నిన్ను కూడా విద్యావంతుడిని చేయాలి, మిగిలిన విద్యార్థుల్లాగానే చాలా తప్పించాను, కానీ ఒక తపస్సులా చేయాలి, నీకు ఆ తపస్సు లేదు, ఏ పని తీసుకున్నా కూడా ఒక తపస్సులా చేసి దాన్ని పూర్తి చేయాలి, దానికి శ్రద్ధ ఏకాగ్రత అవసరం, ఆ వాటికి మించి సాధన చాలా అవసరం, అభ్యాసం చాలా అవసరం అని చెప్పేసి నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇంకా నీకు ఇంతే, నీకు చదువు రాదు. అలా కాదు మాస్టర్, ఇంకేమేం చెప్పక ఇన్నాళ్ళు చెప్తూ వచ్చావు, నేను వింటూ వచ్చా, నీకు రాదు, మీ అమ్మా నాన్నలు నేను మోసం చేసినట్టు అవుతుంది, నువ్వు కాదు, వీడికి చదువు నేర్పుతాను, నేర్పలేకపోయినా నేను చింతిస్తున్నాను, నువ్వేమి అసలు నీ పద్ధతి ఇది ఇలా ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు. ఇంకేం చేయాలి? సరే మాస్టర్ గారు అంతలా, గురువు గారు అంతలా చెప్పేసరికి కొంచెం బాధపడ్డాడు. కానీ నిజమే, వాడికి తెలుసు వాడి విషయం, వాడు ఏమీ రావట్లేదు, ఒక ముక్క కూడా రాలేదని విషయం వ్రజరాజు కూడా తెలుసు. సరే గురువుగారు నమస్కారం పెట్టి ఇంటికి బయలుదేరాడు. అలా బయలుదేరి అలా వెళ్తుంటే చెప్తున్నాం కదా, జీవితంలో ఒక మార్పు రావడానికి చిన్న సంఘటన, చిన్న మాట, చిన్న ఆలోచన ఏదైనా దోహదం చేస్తుంది. అది అనుకోకుండా మన జీవితంలోకి వస్తుంది. అప్పటి నుంచి మార్పు మొదలవుతుందన్నమాట. ఈ వ్రజరాజు అలా వెళ్తూ ఉంటే 14 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చాయి కదా, అయ్యో ఏం చేశాను, గురువుగారి దగ్గర కూడా కోపం తెప్పించాను, నాకు ఎందుకు రావట్లేదు, భగవంతుడు నాకు నా జీవితంలో చదువు రాయలేదా, వాడు అందరూ అంత బాగా చదువుకుంటున్నారే, నా దరిద్రం ఎలా ఉంది ఏంటి అని వాడు బాధపడుతూ ఇంక ఇంటికి వెళ్ళిపోతే తల్లిదండ్రులకి ఎలా ముఖం చూపించుకోవాలి, ఎలా చెప్పాలి, గురువుగారు పంపించేసారు ఎందుకు పంపించారంటే ఏం సమాధానం చెప్పాలి, తప్పంతా నాదే ఉంది కదా, నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోయాను. అలా అంతర్మథనం మొదలయ్యింది. అలా వ్రజరాజు వాడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంటికి వెళ్తుంటే మధ్యాహ్నం వెళ్ళింది. అప్పుడు అన్నీ నడకదారిలోనే వెళ్ళేవారు. మధ్యాహ్నం వేసరికి కూడా బాగా దాహం వేసింది. దాహం వేస్తే అక్కడ ఒక మధ్యలో ఒక బావి ఉంది వెళ్ళే దారిలో. అక్కడ ఆడవాళ్ళంతా కూడా ఒక బావిలో నీళ్లు చేత్తో ఇలా తాడుతో చేతాడుతో ఇలా లాక్కుంటున్నారు. లాక్కుండి బిందెల్లో పోసుకుంటున్నారు. అయితే వీడు ఆ ఆడవాళ్ళు ఆ లాగడాన్ని అంత ఉత్సాహంగా చూస్తున్నాడు. అక్కడ పెద్ద రాయి ఉంది. ఆ రాయిని ఆధారంగా చేసుకుంటే ఈ తాడు ఇలా ఈ రాయి తోడుతున్నప్పుడు అక్కడ చిన్న చిన్న చిల్లులు పడ్డాయి. ఆ పెద్ద బండరాయి మీద, ఆ రాయి మీద అంటే గట్టు మీద రాయిలా కడితే అక్కడ కూడా బండరాళ్ళు పడ్డాయి. బండరాయి మీద ఒక చిన్న చిన్న చిల్లులాగా ఒక దారిలాగా పడింది. అంటే ఏంటి, ఆ చాంతాడు ఆ తాడు రాపిడి వల్ల, తాడు చేస్తే కొబ్బరి ఇంత ఉంది, అది మెత్తగానే ఉంది, కానీ అంత మీద ఇలా లాగుతూ ఉంటే బండరాయి మీద అలా మార్క్స్ పడ్డాయి ఏమిటని వీడికి ఆశ్చర్యపోయాడు. తర్వాత అమ్మ కాస్త మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు ఓ పెద్ద ఆవిడకి. అడిగితే బాబు ఇదిగో తాగని చెప్తే వీళ్ళ చేతితో పోసుకుని తాగాడు. తర్వాత అమ్మ మీకు ఒక విషయం అడుగుతాను, నాకు తెలియని విషయం మీరు చెప్తారా, మీరు రోజు ఇక్కడికే వస్తారా నీళ్లు తోడుకోవడానికంటే? అవునమ్మా అంటుంది. అంటే ఏమిటంటే ఇది రాయి కదా, బండరాయి కదా, దీని మీద ఇలా అంత తయారు చేసింది బావి అంచుకి, మరి ఇది కూడా ఏమిటి ఆ తాడు వల్ల ఏంటి, దేనివల్ల ఇక్కడ ఇలా మార్క్స్ పడిపోయాయి, ఆనవాళ్ళు పడ్డాయి ఏమిటి అని అడిగింది. అవును నాన్న, కొన్ని వేల మంది ఇక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకెళ్తుంటారు ప్రతిరోజు, దానివల్ల ఆ తాడు అలా రుద్దుకోవడం వల్ల దాని యొక్క రాపిడి వల్ల అంతటి బండరాయి కూడా చిల్లుపడింది. ఇది నీకు అర్థమైందా అంటే అర్థమైంది అన్నాడు. చూస్తూ ఉండిపోయాడు ఆ బండరాయి. అక్కడ ఆవిడ చెప్పిన మాట, ఆ బండరాయి మీద ఆ తాడు చూస్తే పెద్ద గట్టిగా ఏం లేదు, నీ బండరాయి మీద ఇలా పెడితే అది మార్క్స్ పడ్డానికి బండరాయి కదా, అది ఎలా పడిందో ఆలోచిస్తే వాడికి ఒక సత్యం బోధపడింది జీవితంలో. అంటే అలా ప్రతిరోజు ఆ తాడుతో ఈ బండరాయి ఆధారంగా ఇలా రుద్దుతుంటూ చేద బయటకు వచ్చింది కదా, చేద పెట్టి అందువల్లే దానికి సంబంధించిన వాళ్ళు అంత బండరాయి మీద కూడా ఏదైతే బింది పెట్టిన చోట కొంచెం చిల్లులా పడింది, అలా చేద పెట్టిన చోట ఒక చిల్లులా పడింది, ఈ తాడు రాపిడి వల్ల వచ్చిన ఇక్కడ చిల్లులా పడింది. అంటే బండరాళ్ళు కూడా ఇక్కడ ఈ రకంగా కరుగుతాయి, తగ్గుతాయి, తరుగుతాయి అని ఆ భావన వచ్చింది. అంటే నిరంతర సాధన వల్ల, నిరంతరం అభ్యాసం వల్ల అక్కడ బండరాళ్లలో ఈ రకమైనటువంటి మార్క్స్ పడినప్పుడు నా జీవితంలో ఎందుకు మార్పు రాదు అనుకున్నాడు. వెంటనే వాడి మనసులో రకరకాల ఆలోచనలు ఈ బండరాయి, ఈ తాడు రాపిడికి ఈ రకమైనటువంటి మార్క్స్ పడ్డాయి, ఆనవాళ్ళు పడ్డాయి అంటే ఇది ఒక అభ్యాసం వల్లే. ఆవిడ చెప్పింది, నిరంతరం అభ్యాసం చేస్తే నాన్న ఏదైనా అలాగా మారుతుంది, బండరాళ్ళే కాదు ఇంకేదైనా కూడా జరుగుతుంది అని చెప్పేసరికి ఆ మాటలు వాడికి బాగా పట్టుకున్నాయి. వెంటనే వ్రజరాజు పరిగెట్టుకుంటూ ఇటు ఇంటికి వెళ్ళడం మానేసి తిడితే తిట్టాడు, మళ్ళీ గురుగారి దగ్గరికి వెళ్దామని చెప్పి పరిగెట్టుకుంటూ గురుకుల ఆశ్రమానికి మళ్ళీ సాయంత్రానికి వెళ్ళాడు. వాడిని చూసరికి ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, అయినా నేను ఇంటికి వెళ్ళిపోమన్నాగా మళ్ళీ వచ్చేవేంటి, ఏమైంది, ఇప్పటిదాకా ఎక్కడ తిరిగా అంటే, లేదు గురువుగారు నాకు చదువుకుంటాను మీరు చెప్పినట్టుగా, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఇప్పటిదాకా నేను నిర్లక్ష్యం చేశాను, మీరు చెప్పినట్టుగా నేను పాఠాలు అభ్యాసం చేయలేదు, సాధన చేయలేదు, నా నిర్లక్ష్యం వల్లే నేను ఇలా ఉండిపోయాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఏడాదిలో నేను నేర్చుకుంటాను అని చెప్పేసి ఆ వ్రజరాజు గురుగారు కాళ్ళ వేళ పడిపోయింది. సర్లేరా, నీకంతటి నీకు వచ్చిందంటే నేను కాదనేది ఏముంది, ఒక్క సంవత్సరం మటుకు నీకు నేను బోధన చేస్తా, నా బోధనలో నిజాయితీగా చేస్తా, నువ్వు మటుకు నిజాయితీగా సాధన చేసి నిన్ను నువ్వే మెరుగు పెట్టుకోవాలి, నేను చేసేది ఏమి లేదు నీ విషయంలో అని చెప్పి చెప్పాడు. తర్వాత thanks అన్నట్టుగా అనుకుని మనసులో గురుగారికి నమస్కారం చేసుకుని అప్పటి నుంచి ఉన్నాడు. ఆ రోజు నుంచి వాడికి అదే మైండ్లో తిరుగుతూ ఉంది. ఆ బావి మీద బండరాళ్ళు కూడా ఈ కేవలం ఒక చాంతాడు రాపిడికి లేదా ఒక బింది పెట్టిన దానికి రాపిడికి ఆ వాటిల్లో పడింది, అవి కూడా కరిగాయి, ఆ రాళ్ళు కూడా తరిగాయి. మనం చెయ్యాలన్న ఆ సీక్వెన్స్ మైండ్లో గుర్తుండిపోయింది. వెంటనే ఏంటంటే మొదలుపెట్టాడు. వాడికి మొట్టమొదటి చాలా కష్టం ఉంది, ఎందుకంటే 5-6 ఏళ్ళు మొట్టమొదటి వేస్ట్ చేశాడు కదా వాడు. అంటే అప్పటి నుంచి చిన్న చిన్న పదాలు కూడా అర్థం కాని వాడు ఒక సంవత్సర కాలంలో చాలా పట్టుదలగా, చాలా పట్టుదలగా అభ్యాసం చేశాడు. తెల్లారుజామున సూర్యుడు కూడా రాకముందే బ్రహ్మకాలంలో లేచి స్నానాది కార్యక్రమాలు చేసి చదువు మొదలెట్టేవాడు. రాత్రి చీకటి పడ్డా గురుగారు ఎవరు పడుకోరా, చీకటి పడిందన్నా కూడా వినలేదు. నేను ఇప్పటిదాకా 5-6 ఏళ్ళు నష్టపోయాను, సాధన చేయలేదని చెప్పి ఎన్నో ఎన్నో పుస్తకాలు చేయడం, గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయన ఖాళీగా ఉన్నప్పుడు నా సందేహాలు ఇవని చెప్పి అంటాం. అలా మొత్తం మీద ఆ 6-7 ఏళ్ళు వాడు నష్టపోయినటువంటి ఆ కోర్సు అలా ఆ ఒక్క ఏడాదిలో ఆ సంస్కృత భాషలో కూడా మిగిలిన పిల్లలకు కూడా సాధించినంత పట్టు సంపాదించేశాడు. అంటే మనిషి అనుకుంటే సాధన చేస్తే సాధ్యం కానిది ఏది లేదని చెప్పాం కదా. అభ్యాసం కూసు విద్య, మన విద్యను ఇంకా మెరుగుపెడుతుంది. ఆ రకంగా చేసిన తర్వాత సంస్కృతాంధ్ర భాషలన్నింటిలోనూ కూడా మంచి పండితుడైపోయాడు, సాహిత్యకారుడు అయిపోయాడు, ఇంకా సాహిత్యవేత్త అయిపోయాడు. ఆ వ్రజరాజును చూస్తే గురువుగారికి చాలా ఆనందం వేసింది. వీడేనా ఇంతకుముందు ముద్దబ్బాయిలా కూర్చుని అందరి చేత చీ అనిపించుకుని నా చేతి కూడా తిట్టు తిని వెళ్ళిపోమన్న కుర్రాడు ఈ వ్రజరాజుగాడైనా ఈరోజు ఇంత పండితుడయ్యాడు అని ఆయన ఆనందపడుతున్నాడు. సరే, ఏదైతే వాళ్ళు జ్ఞానోదయం అయింది, వాడి తప్పు తెలుసుకున్నాడు, ఇప్పుడు మొదలుపెట్టాడు, ఆనందపడ్డాడు. ఆ తర్వాత ఆ వ్రజరాజు సాధించిన ఘనత చూస్తే ఇప్పటికీ చరిత్రలో నిలిచిన ఆయన చాలా గ్రంథాలు రాశాడు.
చాలా గ్రంథాలు రాశాడు, సంస్కృతంలో రాశాడు. మొత్తం అన్ని గ్రంథాలు కూడా సంస్కృత భాషల్లో రాశాడనమాట. అక్కడ రాసిన తర్వాత ఒక పెద్ద పండితుడిగా నిలిచాడు. ఇప్పుడు కూడా ఆ వ్రజరాజు సంస్కృతంలో రాసినటువంటి ఆ కావ్యాలు, ఆ పుస్తకాలు, గీర్వాణ పద మంజరి, గీర్వాణం అంటే గీర్వాణ భాష అంటే సంస్కృతం, అలాంటి పుస్తకాలు ఈరోజు కూడా కొన్ని కొన్ని సంస్కృత విశ్వవిద్యాలయాల్లో అవి పాఠ్యాంశాలుగా చెప్పబడుతున్నమాట. అప్పుడు ఆ ముద్దబ్బాయి బ్రజరాజు రాసినటువంటి సాహిత్య గ్రంథాలు ఈరోజు కూడా మన యూనివర్సిటీలో, భారతదేశం యూనివర్సిటీలో ఒక పాఠ్యాంశాలుగా, పాఠ్య పుస్తకాలుగా చలామణి అవుతున్నట్టు. ఈ బ్రజరాజు ఎప్పుడు మనిషి గురుకులాశ్రమాలు నడిచే పుస్తకాలు ఆయన ఎప్పుడు ఏమిటనేది కరెక్ట్గా మనకి చరిత్రలో లేదు, కానీ బ్రజరాజు సాహిత్యం మటుకు ఇప్పటికీ అందుబాటులో ఉంది. అతడు చరిత్రలో మిగిలిపోయాడు అనమాట. కనీసం ఓనమాలు రానివాడు ఒక మహాపండితుడిగా అవడానికి గల కారణం ఇంకా తెలివితేటలు, జాతకాలు, అదృష్టాలు ఏమేం కాదు, పట్టుదలగా నిరంతర సాధన, నిరంతర అభ్యాసం వల్ల ఆ బ్రజరాజు ఒక పెద్ద సాహిత్యవేత్త అయ్యాడు. ఎంతో సాధించాడు, ఎన్నో సత్కారాలు పొందాడు మహారాజుల చేత ఆస్థానంలో. ఈరోజు కూడా మన పాఠ్యపుస్తకాల్లో ఆయన గ్రంథాల్లో మిగిలిపోయాయన్నమాట. కాబట్టి మనకి తెలివితేటలు తక్కువ ఉన్నాయండి, మనకి ఏదో తక్కువ అయిందండి, అదే తక్కువ అయిందండి, ఈ తక్కువైనవన్నీ చూసుకోకుండా ఏదేమైనా మన లక్ష్యం ఏదైతే పెట్టుకున్నారో దాన్ని సాధించడానికి నిరంతర అభ్యాసం ఏదైనా సరే. ఇప్పుడు వేద పండితులు నేర్చుకుంటాడు వేదాభ్యాసం, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి దాకా ఆ వేద పాఠం అభ్యసిస్తూ ఉంటారు. వాళ్ళు 7-8 ఏళ్లలో వేద పండితులు ఘనాపాటీలు అయిపోతుంటారు. అలాగే జీవితంలో మన తెలివితేటలో మనకి ఇంకోటి ఇంకోటి కాదు అనుకోకుండా ఏకాగ్రతతో గుర్తుపెట్టుకోండి, శ్రద్ధతో నిరంతరం అభ్యాసం, నిరంతరం సాధన చేస్తే మనం కూడా ఎంతటి కఠినతరమైన లక్ష్యం పెట్టుకున్నప్పటికీ ఆ లక్ష్యాన్ని మనం చేరగలం, సాధించగలం. మనం నిజ జీవితంలో విజయాలు సొంతం చేసుకోగలం, విజేతగా జనాల చేత జేజేలు కొట్టించుకోగలం. అంటే నిరంతర అభ్యాసం, మీరు ఎంచుకున్న రంగంలో నిరంతర అభ్యాసం, ఏదో వాయిదాలు వేస్తూనే అయ్యో ఇవాళ కుదరట్లేదని అలా గ్యాపులు ఇచ్చి ఉండక్కర్లే. మీ టఫ్ టార్గెట్ ఏదైనా కావచ్చు, మీరు గ్రూప్స్ రాయాలనుకోవచ్చు, ఇప్పుడు ఈ కాలం పిల్లలు ఐఐటీలు రాయాలనుకోవచ్చు, ఐఐఎంలోకి వెళ్ళి ఏదో మేనేజ్మెంట్ కోవచ్చు, ఏది చేసినా మాకు రాలేదు అనడానికి ప్రత్యేకించి వాళ్ళకు వచ్చింది మీకు రాలేదంటే వాళ్ళు చేసిన అద్భుతమైనటువంటి సాధన, అద్భుతమైన అభ్యాసం. మీరు చేయలేదంటే మీ దగ్గర ఆ అభ్యాసం తక్కువైందని అర్థం. మీరు కూడా అభ్యాసం చేయండి. మీరు అనుకున్న రంగంలో మీరు కావాల్సిన సీటు సంపాదించవచ్చు, కావాల్సిన ఉద్యోగాలు సంపాదించవచ్చు, హాయిగా మీ జీవితంలో ముందుకు వెళ్ళవచ్చు. Thank you.